Capsicum Kobbari Chutney ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేయండి. Capsicum Kobbari Chutney తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన క్యాప్సికం రెండు, పచ్చి కొబ్బరి ముక్కలు ఒక కప్పు, ఎండుమిరపకాయలు మూడు, చింతపండు కొద్దిగా, జీలకర్ర ఒక టీ స్పూన్, ధనియాలు ఒక టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, తాలింపు గింజలు ఒక టేబుల్ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, పసుపు చిటికెడు, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
ముందుగా మనం వీటిలో వేసుకునే కొన్ని దినుసుల్ని మనం వేయించుకుంటున్నామండి.
ఓకే.
ఎండుమిరపకాయలు, సో అలాగే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు.
ఓకే.
ఓకే, సో వీటితో పాటుగా క్యాప్సికమ్ ముక్కలు ఇలా సన్నగా తరుక్కున్నాం.
ఓకే. కొద్దిగా వేగితే సరిపోతుందండి.
అవునండి, ఇంకొంచెం వేగితే మనకు. సో ఇక్కడ స్టవ్ ఆపేసేసి కాస్త చల్లారాలి మనకు.
ఓకే. చల్లారిందా?
చల్లారిపోయిందండి. సో దీన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి.
ఓకే.
ఓకే, కొద్దిగా చింతపండు అండి,
ఓకే.
అలాగే రుచికి సరిపడా ఉప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు.
ఓకే.
సో దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి.
మిక్సీ పట్టాలి. ఓకే.
ఓకే అండి.
ఓకే.
సో నెక్స్ట్ పోపు పెట్టేసుకోవాలి. సో కొద్దిగా నూనె వేసేసుకుని,
ఓకే. సో మరీ పేస్ట్లా అవ్వలేదు కదండి కొబ్బరి ఇది కానీ.
లేదండి, అవునండి. ఓకే, పోపు దినుసులు, అలాగే కరివేపాకు,
ఓకే.
దీంట్లో కొద్దిగా పసుపు అండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న పచ్చడి దీంట్లో వేసేసి బాగా కలిపేసుకోవాలి.
ఓకే.
ఈ పోపు అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి.
కలిపేసేసుకొని సర్వ్ చేసుకోవడం రెడీ పచ్చి
ఓకే,
ఓకే అండి, Capsicum Kobbari Chutney Ready.
ready. Capsicum Kobbari Chutney ready అయిపోయిందండి.
మీ Abhiruchi.